అందరికీ నమస్తే. job aspirants channel స్వాగతం. బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి వచ్చిన ఈ అద్భుతమైన ఉద్యోగావకాశాన్ని మీ అందరితో పంచుకోవడానికి మేము వచ్చాము. మీరు 10వ తరగతి ఉత్తీర్ణులైతే ఇది మీకు అవకాశమే. నోటిఫికేషన్ వివరాలు. బ్యాంక్ ఆఫ్ బరోడా సంస్థ 500 ఆఫీస్ అసిస్టెంట్, ప్యూన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇది ఒక రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగం, ఆకర్షణీయమైన జీతంతో ఉంటుంది. ముఖ్యమైన తేదీలు. దరఖాస్తు ప్రారంభం మే 3, 2025. దరఖాస్తు చివరి తేదీ మే 23, 2025. అర్హత ప్రమాణాలు. విద్యార్హత కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత ఉండాలి. మీరు దరఖాస్తు చేసే రాష్ట్రానికి సంబంధించిన ప్రాదేశిక భాష చదవడం, రాయడం, మాట్లాడడం రావాలి. వయస్సు పరిమితి మే 1, 2025 నాటికి కనీసం 18 సంవత్సరాలు, గరిష్టంగా 26 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీడీ మహిళలకు వయస్సులో సడలింపు ఉంటుంది. బ్రేకింగ్ న్యూస్, ఒక్క నిమిషం ఆగండి. మరిన్ని వివరాలు చూసే ముందు మీకొక మంచి అవకాశం. మీరు 10వ తరగతి లేదా ఇంటర్మీడియట్ పూర్తి చేశారా? మీకు ఈ బ్యాంక్ ఉద్యోగం మీద ఆసక్తి లేదా? పరీక్ష లేకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూతో ఉద్యోగం పొందే అవకాశం మరొకటి మీకోసం ఉంది. అర్హత, జీతం, ఎలా అప్లై చేయాలి, చివరి తేదీ వంటి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి పైనున్న I button click చేయండి. జీతం వివరాలు. ప్రాథమిక జీతం సుమారు 19,500 నుండి ప్రారంభమవుతుంది. ఇంకా DA, HRA, ప్రత్యేక భత్యం, మెడికల్, పెన్షన్, హౌస్ లోన్, వాహన లోన్ వంటి అనేక ప్రయోజనాలు ఉంటాయి. రాష్ట్రాల వారీగా ఖాళీలు. ఆంధ్రప్రదేశ్ 22 పోస్టులు, తెలంగాణ 13 పోస్టులు. మిగతా రాష్ట్రాల పూర్తి జాబితా డిస్క్రిప్షన్ ఇచ్చాము. దరఖాస్తు ఫీజు సాధారణ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ 600 రూపాయలు మరియు పన్నులు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఎక్స్ సర్వీస్మెన్ మహిళలు 100 రూపాయలు మరియు పన్నులు. ఎలా అప్లై చేయాలి? డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింకు ద్వారా అప్లై చేయాలి. అప్లై చేసేటప్పుడు సిద్ధంగా ఉంచవలసినవి: Email ID, mobile number, photo, సంతకం స్కాన్, విద్యార్హత సర్టిఫికెట్లు, కేటగిరీ సర్టిఫికెట్లు అవసరమైతే. ఎంపిక విధానం.
ఆన్లైన్ పరీక్ష, ఆబ్జెక్టివ్ టెస్ట్. ప్రాంతీయ భాషా పరీక్ష, లోకల్ లాంగ్వేజ్ టెస్ట్. పరీక్షలో ఇంగ్లీష్, సాధారణ విజ్ఞానం, ప్రాథమిక గణితం, సైకాలజీ, రీజనింగ్. ప్రతి విభాగం 25 ప్రశ్నలు, 25 మార్కులు, 20 నిమిషాలు. పూర్తి సిలబస్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ముఖ్యమైన సూచనలు: తొందరగా అప్లై చేయండి. ఆన్లైన్ పరీక్షకు సన్నద్ధంగా ఉండండి. మీ ఈమెయిల్, వెబ్సైట్ను తరచుగా చెక్ చేయండి. ఇంతవరకు మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి తాజా ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జయహో.